అన్నా ఓకేనా?
భారతరత్న అబ్దుల్ కలాం గారి 6వ వర్ధంతి పురస్కరించుకొని మరి ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మనం ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
సుభాష్ కొంచెం తిప్పు. ఓకే.
మిసైల్ మ్యాన్, భారతదేశపు రక్షణ రంగంలో అరుదైన ముద్ర వేసుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మరి చిన్నతనంలోనే ఒక మారుమూల గ్రామంలో మరి పుట్టి ఎంతో కష్టపడి చదివి మరి ఉద్యోగం సంపాదించుకొని ఆ తర్వాత భారతదేశ సార్వభౌమాధికారాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహానుభావుడు, మహాశాస్త్రవేత్త అబ్దుల్ కలాం గారు. మరి ఆయన హయాంలోనే మరి ఇండియాలో మిసైల్, అగ్ని లాంటి మిసైల్స్, పృథ్వీ లాంటి మిసైల్స్ తయారు చేయడం, అందుకే ఆయనకి మరి మిసైల్ మ్యాన్గా ఒక పేరు. మరీ ముఖ్యంగా మరి భారతదేశ అణు పరీక్షలు, పోఖ్రాన్ పరీక్షల్లో 1998 జరిగిన పోఖ్రాన్ పరీక్షల్లో మరి ఆయన పాత్ర కీలకమైంది. మరి ఈరోజు భారతదేశం తలెత్తుకొని ప్రపంచ దేశాల ముందు నిలబడ్డారు అంటే మరి మూల కారకుడు మరి అబ్దుల్ కలాం గారని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మరి అలాంటి వ్యక్తికి ఒక అరుదైన గౌరవం మరి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చి, ఒక పేదవాడు ఒక మారుమూల ప్రాంతం నుంచి వాడికి మరి భారతదేశపు అత్యుత్తమ పురస్కారం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మరి ఇవ్వడం, అది కూడా ఆ రోజు అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా మరి ఆయన ఎన్నుకోవడం అనేది మరి భారతదేశపు ప్రజాస్వామ్య చరిత్రలోనే మైలురాయిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఆయనకి ఇష్టమైన మరి బోధన, మన పిల్లలకి పాఠాలు చెప్పే ఇష్టమైన వృత్తి అయింది. మరి ఆ వృత్తిలోనే మరి ఆయన పిల్లలకి క్లాస్ చెప్తూ మరి అక్కడే తుది శ్వాస విడవడం బాధాకరం. మరి ఇలా వ్యక్తులు మరి ఎంతో స్ఫూర్తిదాయకమైన వ్యక్తులు కలాం లాంటి వ్యక్తులు. మరి అలాంటి వ్యక్తులు మరి స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా మరి ముఖ్యంగా యువతలో స్ఫూర్తి రగిలించే వాళ్ళని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వాళ్ళందరికీ కూడా.